ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ భద్రాద్యంకితమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, అలభద్రాచలమనిన బయలుగా గుర్తెలగ గుర్తెరగవలయు ఎరుకను విష్ణుమని తోచి గురుని కృపచే నిల్లువక విష్ణుగిరిపోతే నిశ్చయమదేరా. కృష్ణదాసు నిశ్చయమిదేరా. ఇల మీద ఎవరైనా ఈ కందార్థములో పాలి, ఇల మీద ఎవరైనా ఈ కందార్థములో పాలి గూఢార్థము తెలియ భ్రమను జందరు వారు నిశ్చయమదేరా. కృష్ణదాసు నిశ్చయమిదేరా. ఓ శిష్యుడా, సర్వకాలముల యందు సర్వదేశముల యందును సమస్త వస్తువుల యందును నిండి నివిడీకృతమై ఉండిన అచల పరిపూర్ణమును భద్రాచలముగను మూలము లేకయే తోచెడు ఎరుకను విష్ణుమూర్తిగను భావింపవలయను. సద్గురుమూర్తి కృపచే ఎరుకయనడి విష్ణువు నెగరగట్టినచో బా ఎగరగు విష్ణుమూర్తిని ఎగరగొట్టినచో పరిపూర్ణమై భద్రాచలము స్వతసిద్ధముగా నిలిచియుండును. ఇది ఏ శ్రీ భాగవతుల కృష్ణదేశిక ప్రభువుల నిశ్చయము. ఇట్టి నిశ్చయమును పొంది వ్రాయబడిన కందార్థదరువులయందు నిగూఢమయ్యున్న భావార్థమును తెలుసుకొనిన వారు మూలము లేకయే తోచుచున్న ఎరుకలోని భ్రాంతులను ఎంతమాత్రము కూడా పొందరు.
సర్వకాలములయందు సర్వదేశముల యందును సమస్త వస్తువుల యందును నిండి నివిడీకృతమై ఉండిన అచల పరిపూర్ణమును భద్రాచలముగను మూలము లేక ఏతో చెడు ఎరుకను విష్ణుమూర్తిగను భావింపవలయను. మనకి ఇక్కడ విష్ణుమూర్తి అంటే మనకు నారాయణ స్వరూపమని, విష్ణు భగవానుడు అని మనకి లోక ప్రసిద్ధిలో మనకి మన పురాణాలలో మనకు తెలియజేయటం అనేది జరుగుద్దన్నమాట. అది కూడా కాక విష్ణుమూర్తి అంటే విష్ణువు అంటే వ్యాపకమైన స్వరూపము అని అర్థం. వ్యాపకము అంటే ఎంత మట్టికి వ్యాపకం? ఈ విశ్వాన్ని మొత్తాన్ని వ్యాపించే స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ విష్ణుమూర్తి అంటే. ఇక అటువంటి విశ్వాన్ని మొత్తాన్ని వ్యాపించిన యొక్క స్వరూపము విష్ణు భగవానుడైతే మనకి ఏ విధంగా విష్ణువును మనము చూడాలి, ఏ విధంగా మనం ఆ విష్ణువును మనం ప్రార్థన చేయాలి అంటే, మనకు పూర్వీకులు మనకు పెద్దలు మనకు గుడిలో విష్ణుమూర్తి యొక్క ఒక గుడిని స్థాపించి ఆ గుడిలో చిన్న విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహం మన విష్ణుమూర్తిగా మనం పూజలు చేయటం కానీ, ప్రార్థనలు చేయటం కానీ, భజనలు చేయటం కానీ ఇట్లా అనేక రకాలుగా మనం ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటాం. అయితే వాస్తవానికి మరి సర్వవ్యాపకమైన విశ్వవ్యాపకమైన విష్ణు భగవానుడు మరి ఒక గుడిలో నిర్మించిన కారణం ఏమిటి? ఎందుకు మన పెద్దలు ఆ తీరుగా గుళ్ళో విష్ణుమూర్తి అనే చిన్న ఒక విగ్రహ రూపములో మనకే అక్కడ ఏర్పాటు చేశారు అంటే, ఈ విశ్వవ్యాపకమైన విష్ణుమూర్తి ఒక్కచోట ఉండి అంటే సర్వకాలాలయందు కూడా సర్వదేశాలయందు కూడా సమస్త వస్తువులు అందు కూడా, అంటే ఏ వస్తువును చూసినా సరే ఆ వస్తువులో విష్ణు భగవానుడు, ఏ దేశములో చూసినా సరే ఆ దేశంలో తప్పనిసరిగా ఈ పరమాత్మ యొక్క స్థితి, ఏ కాలములో చూసినా సరే ఆ కాలంలో పరమాత్మ అనేది తప్పనిసరిగా నిండి నిబిడీకృతమై ఉన్నది.
అయితే మరి ఏ విధంగా ఈ విష్ణు భగవాన్ని మనం చూడాలి అంటే, మనం విష్ణువు యొక్క మూలతత్వము ఏంది అంటే శక్తి స్వరూపము. అంటే శక్తిగా మనం విష్ణు భగవాన్ని మనం చూడవచ్చు. ఎటువంటి శక్తి అంటే శక్తి మనకి కంటికి కనపడుతుందా అంటే కనపడదు. మరి ఏ విధంగా మనం శక్తిని మనం చూడాలి అంటే, మనం తినే ఆహారం అనేది అందులో కనపడకుండా శక్తి అనేది ఉంటుందన్నమాట. ఏ విధంగా మనకది గోచరమవుద్ది? మన ఆకలి అనేది బాగుగా వేసి మనం నీరసించిపోయినప్పుడు ఆ నీరసించిన తర్వాత ఈ ఆహారం అనేది మనం తీసుకుంటే అప్పుడు మనకు ఆ నీరసం అనేది పోయి శక్తి అనేది తయారవుతుంది. ఆ శక్తి ఎందులో దాగి ఉన్నది అంటే ఆహారంలో ఆ శక్తి అనేది దాగి ఉందన్నమాట. అట్లా ప్రతి ఒక్క ఆహారములో ప్రతి ఒక్క పదార్థములో కూడా ఆ విధంగా విష్ణు భగవానుడి యొక్క శక్తి ఆ తీరుగా ఉన్నది. ఇంకా ఇంకా ఈ విష్ణుమూర్తిని మనం ఏ విధంగా మనం చూడాలి అని అంటే ఆ ఆ శక్తి యొక్క ఆధారముతోటి ఈ పంచభూతాలుగా విష్ణుమూర్తి మనకి కనపడుతూ ఉంటాడు. పంచభూతాలు అంటే ఆకాశ, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఈ ఐదు పంచభూతాలలో కూడా ఈ విష్ణు యొక్క శక్తి సమర్థతతోటి ఈ ఐదు పంచభూతాలు కూడా ఇక్కడ మనకు గోచరించుతూ ఉంటాయి. అంటే విష్ణు భగవానుడు ఈ పంచభూతాలలో ఉన్నాడు అని. తర్వాత ఇంకా మనకు ఏ విధంగా విష్ణుమూర్తిని మనం చూడగలుగుతాము? ఆ పంచభూతాల ఆధారంతో ఇక్కడ పదార్థాలు తయారవుతూ ఉంటాయి అన్నమాట. పదార్థ రూపకంగా ఆహార రూపకంగా ఈ పదార్థాలు తయారవుతాయి. అప్పుడు భగవానుణ్ణి మనం పదార్థ రూపాలుగా ఇక్కడ మనం భగవాన్ని మనం విష్ణు భగవాన్ని మనం చూడగలుగుతాము. ఇంకా ఏ విధంగా విష్ణువుని మనం చూడవచ్చు అంటే ఆ పదార్థాల యొక్క మార్పిడే ఈ శరీరాలుగా అనేక రకాల శరీరాలు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏవైతే ఉన్నాయో ఈ భూ ప్రపంచం మీద ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మొత్తం కూడా ఈ పదార్థాల యొక్క మార్పిడితోటే ఈ శరీరాల మొత్తం తయారైనయి. అందువల్ల ఈ శరీరాల మొత్తములో కూడా విష్ణు భగవానుణ్ణి మనం చూడగలుగుతాము. ఇంకా ఏ విధంగా మరి ఈ విష్ణువు యొక్క వ్యాపకత్వం అనేది ఇట్లా ఒక సర్వసమానమైన విశ్వం మొత్తం మీద వ్యాపించి అది శక్తి రూపకంగాను పంచభూతాలుగాను పంచభూతాలతో మిళితమే పదార్థంగాను ఈ పదార్థాల యొక్క మార్పిడే ఈ శరీరాలుగాను ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగాను మన విష్ణు భగవాన్ని ఈ విధంగా చూడాలి. ఈ విధంగా మనం చూడగలుగుతాము, చూడవచ్చు. అయితే మనం ఒక గుడిలోనే ఎందుకు ప్రార్థన చేస్తూ ఉన్నాం మన విష్ణు భగవానుణ్ణి అంటే, ఈ గుడిలో ప్రార్థన చేసేదానికి మూల కారణం మనం ఈ సర్వవ్యాపకత్వం అయిన శక్తి ఆధారంతో, భగవంతుని యొక్క ఆధారం, విష్ణు యొక్క ఆధారంతో మనము మన శరీరం అనేది సమమయ్యుంది అన్న విషయం అనేది మనకు తెలియలేదు, తెలియటం లేదు. ఎందుకు తెలియటం లేదు అంటే, ఇక్కడ ఏ శరీరమైతే మనకే నేను అనుకుంటూ ఉన్నామో ఈ శరీరం అనే పరిధినే ఆపాదించుకొని ఈ శరీరమే నేను అనుకొని మన తలంపు ఏదైతే ఉన్నదో దానితోటి మన ఆలోచనలు మొత్తం, మన భావనలు మొత్తం కూడా ఒక ప్రత్యేకతని కల్పించుకొని ఆ ప్రత్యేకతే మన జీవితం అనుకొని ఈ మనం ఈ జీవన గమనం అనేది చేస్తూ ఉన్నాం అన్నమాట. అందువల్ల ఈ సర్వవ్యాపకత్వం అయిన విష్ణు భగవానుణ్ణి మనం చూడలేకపోతున్నాము. అందులో మనం కూడా ఉన్నామన్న విషయం మనకు తెలియటం లేదు. అందువల్ల ఈ విశ్వవ్యాపకమైన విష్ణువుని మనం చూడాలి అంటే మనకుండ జ్ఞానం ఈ పరిధిని ఆపాదించుకున్న ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానంతో ఒక గుడిలో విగ్రహరూపకంగా విష్ణువు అనే పేరుతోటి మన పెద్దలు పూర్వీకులు ఆ విష్ణువుని అక్కడ విగ్రహరూపకంగా దాల్చి ఆ విష్ణువుని క్రమేపీ మనం పూజ చేస్తూ నమస్కరించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే ఆ విష్ణువు యొక్క కథని, ఆ విష్ణువు యొక్క పురాణాన్ని, ఆ విష్ణువు యొక్క వ్యాపకత్వాన్ని మనకి క్రమేపీ మన భక్తి పెరిగే కొంది ఆ తీరుగా విశ్వవ్యాపకమైన విష్ణుమూర్తి యొక్క స్వరూపము మనకు గోచరమవుద్ది అని మన పెద్దలు మనకి ఆ విధంగా గుళ్ళో విగ్రహ రూపకములో విష్ణువుని పెట్టారన్నమాట. అయితే ఇక్కడ ఈ పరిపూర్ణతత్వం యొక్క ప్రబోధములో ఇక్కడ విష్ణు అంటే ఎవరని మనకి ఇక్కడ తెలియజేశారు అని అంటే, ఈ సమస్తాన్ని మొత్తాన్ని నడిపించేది, నడిచేది, గుర్తెరిగేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ విష్ణుమూర్తి అని మనకు తెలియజేయుచున్నారు. అంటే ఇప్పుడు చెప్పుకో చెప్పుకున్నట్టుగా ఈ సమస్తం మొత్తం కూడా వ్యాపింపబడి ఈ సమస్తాన్ని మొత్తాన్ని కూడా నడిపించుతూ ఉన్నది, ఈ సమస్తంలో కూడా ఇమిడి ఉన్నది విష్ణు యొక్క స్వరూపమని ఇక్కడ తెలియజేస్తున్నారు. అయితే ఈ మొత్తం కూడా ఎక్కడ కల్పింపబడింది? మనకు భద్రాచలము అంటే ఒక పుణ్యక్షేత్రము అనుకుంటూ ఉంటాం.
ఆ భద్రాచలం అంటే ఒక పుణ్యక్షేత్రం అని మనం అనుకునేటప్పుడు ఆ భద్రాచలం అనేది ఎప్పుడు అక్కడ స్థిరంగా ఉంటుంది కాబట్టి ఆ భద్రాచలమే ఇక్కడ అచల పరిపూర్ణముగాను మనం భావించాలి అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. అచల పరిపూర్ణము ఆ భద్రాచలం అని మనకు భావించినప్పుడు ఎప్పుడు ఆ భద్రాచలం అనే ప్రదేశం అక్కడ స్థిరంగానే ఉండటం జరుగుద్ది. ఈ విష్ణు వ్యాపకత్వం అనేది ఆ సర్వవ్యాపకత్వాన్ని సర్వాన్ని నడిపించి సర్వాన్ని యొక్క ఈ శక్తి ఆధారంతో ఈ పంచభూతాలుగా, పదార్థాలుగా, శరీరాలుగా ఈ విశ్వవ్యాపకమైన మొత్తాన్ని కూడా నడిపించేది విష్ణువేను. కాబట్టి మనం ఆ విధంగా ఈ భగవత్తత్వాన్ని ఎక్కడ చూసినా ఏది చూసినా ఆ వ్యాపకమైన ఈ శక్తి స్వరూపమైన ఈ విష్ణు యొక్క స్వరూపాన్ని, ఈ విష్ణు యొక్క స్వరూపానికి ఆధారమైన ఏమీ లేని ఉత్తబట్టబయలైన అచల పరిపూర్ణం యొక్క తత్వమని, అది ఇది రెండు వేరు కాదని, మొత్తం ఏకంగానే ఉన్నదని మన భావం ఎప్పుడైతే మన నిశ్చయమవుద్దో అటువంటి నిశ్చయమే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలు రచించిన ఏ కృష్ణదేశిక ప్రభువులు వారి నిశ్చయము ఇదేను అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరిగిందనమాట. ఇక ఎవరైనా ఈ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకున్నవారు ఎవరైనా సరే, ఏ సాధకులైనా సరే, ఏ శిష్యులైనా సరే, ఇక్కడ ఉండేది రెండే రెండు. శాశ్వతమైన వస్తువు ఒకటి, అశాశ్వతమైన వస్తువు ఒకటి. శాశ్వతమైన వస్తువు ఎప్పుడూ కూడా ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఈ దేశకాలాల యందు కూడా సమస్త వస్తువుల యందు కూడా నిండి నివిడీకృతమయ్యి ఎప్పుడు ఒకే రకంగా ఉండే వస్తువు శాశ్వతమైన వస్తువు. రెండవది అశాశ్వతమైన వస్తువు ఎక్కడ ఉన్నది? అది ఎక్కడికక్కడే తయారయ్యి ఈ మొత్తాన్ని కల్పించుకొని నిరంతరము మార్పులు చెందుతుంటూ ఇంతది అంతయ్యి అంతది ఇంతయ్యి ఒక పూట కనపడి ఒక పూట కనపడక ఈ విధంగా మార్పులు చేర్పులు చెందేది ఏదైతే ఉన్నదో అది అశాశ్వతమైనది. ఇక ఈ రెండు ఈ రెండే మనం మొట్టమొదట ఈ భగవంతుని యొక్క తత్వములో మనం తెలుసుకోవాల్సింది, గుర్తెరగాల్సింది. ఎప్పుడైతే ఈ రెండింటినీ మనం గుర్తెరగగలుగుతామో అప్పుడు ఈ మార్పులు చెందేది నిజం కాదు అని మనకు తేలిపోయినప్పుడు ఉండేది శాశ్వతమైన వస్తువు ఒకటే అని, ఆ శాశ్వతమైన వస్తువు విట్టిదని గుర్తెరిగిన జ్ఞానం, ఇది అశాశ్వతమైన తత్వం అని గుర్తెరిగిన జ్ఞానం ఏదైతే ఉన్నదో మనం అది లేదని ఎవరైతే దాన్ని తీసివేయగలుగుతారో, తీసేసుకోగలుగుతారో అక్కడ ఉండేదే వాస్తవమైన అచల పరిపూర్ణము. ఆ స్థితి పొందటమే ఇక్కడ భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం మనం చేయాలి. అది పొందితే తప్ప ఇక్కడ ఈ జనన మరణాలనేది తప్పించుకోవటం సాధ్యం కాదు. లేకపోతే మళ్ళీ ఈ పునరపి జననం పునరపి మరణం, పుట్టటం పెరగటం సావటం, పుట్టటం పెరగటం సావటం, ఇదే యొక్క ఈ జీవి యొక్క లక్షణం. ఎప్పుడైతే ఈ పుటక పెరగటం సావటం అనేది తప్పించుకోవాలి అని అంటే ఎప్పుడూ పుట్టకుండా చావకుండా ఉండే యొక్క పుట్టుక లేని స్థానం ఏదైతే ఉన్నదో ఆ స్థానాన్ని చేరుకోవటమే ప్రథమ కర్తవ్యం. అది ఎవరు చేరుకుంటారు అంటే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఉత్తమోత్తమైనది మానవ జన్మ అని మనకు పెద్దల పూర్వీకులు తెలియజేశారు. దేనికి ఉత్తమమైన జన్మము? ఇదిగో ఈ జనన మరణాలను తప్పించుకునే యొక్క ఉపాయం అనేది ఈ మానవ శరీరములో ఉన్నది కాబట్టి, అందువల్ల అది తప్పించుకున్నాడే ఇక్కడ మానవుడు ఉత్తమ జన్మ వద్దు. కానీ తప్పించుకోకుండా అన్ని జీవరాశులు అన్ని జంతువులల్లే కేవలం ఆకలి కోసమే పుట్టి ఆకలి కోసమే ఆకలిని తినేదానికోసమే సంపాదించుకొని ఆహారమే తింటూ దాని పెరిగినట్టు గొడ్డు పెరిగినట్టుగా మనిషి జంతువు పెరిగినట్టుగా ఈడు కూడా పెరిగి కొంతకాలం ఉండి అయి మరణించినట్టుగా ఈడు కూడా మరణించితే అది మానవ లక్షణం కాదని మనకు తేల్చి చెప్పారు పెద్దలు. మా అంటే అజ్ఞానము, లా అంటే లేకుండా, వా అంటే వర్తించేవాడు, డూ అంటే ఉండేవాడు అని. అజ్ఞానం అంటూ లేకుండా ఉండేవాడే మానవుడు అని మనకు తేల్చారు. అజ్ఞానం అంటే ఏంటిది? ఈ జనన మరణాలే నిజము అనుకోని బ్రతికేది మొత్తం కూడా అజ్ఞానమే. మరి జ్ఞానం అంటే ఏంటిది? ఎప్పుడూ నేను మార్పు చేర్పు అంటూ చెందకుండా ఎప్పుడూ సహజ సిద్ధంగా ఉండ స్వరూపం పరమాత్మ స్వరూపమే అని ఆ స్థితిలో నిలబడగలిగిందే ఇక్కడ జ్ఞానస్వరూ జ్ఞానమని. అటువంటి జ్ఞానంగా బతికేవాడు ఎవడైతే ఉన్నాడో వాడే మానవుడు అని మనకి పెద్దలు తెలియజేశారు. కాబట్టి మనం మానవులుగా బ్రతికేదానికి, మానవులుగా ఉండే జీవించేదానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరము కూడా ఆ స్థితిని సం సాధించాలి అని మనకి కృష్ణదేశిక ప్రభులు వారు తెలియజేయుచున్నారు. ఓం తస్స.